వదిలేయ్, వదిలేయ్, నేను భరించలేనని. వదిలేయగలుగుతాం మనం? వదిలేయలేం. గుర్తుపెట్టుకోండి, గాజు పెంకు తీయటం నొప్పే, గాజు పెంకు తీయటం నొప్పే. తీయకపోతే నొప్పి కాదు, సావే. మీకు అర్థమైందా? గాజు పెంకు తీయటం నొప్పే, కానీ తీయటం మానేస్తే చావే. సెప్టిక్ అయితే జరిగేదేంటి? చావే. కోసి పడేయాలి. అప్పుడు నా భార్య నన్ను పిలిచింది, దాన్ని పట్టుకో అంటే నేను పట్టుకొని దాన్ని బుజ్జగిస్తూ ఉంటే, దాంతో మాట్లాడుతూ ఉంటే ఆ గాజు పెంకు తీశారు. ఆ విధంగా తట్టుకునేటట్లు దాన్ని పట్టుకోవటమే కృప. దేవుడు మన జీవితంలో నొప్పిని అనుమతిస్తాడు. ఎందుకు అనుమతిస్తాడు తెలుసా? ఆ నొప్పి లేకపోతే చావు వస్తుంది మనకి. ఆ నొప్పి లేకపోతే దరిద్రం వస్తుంది. ఆ నొప్పి లేకపోతే భయంకరమైన పరిస్థితి వస్తుంది. దేవుడు పట్టుకుంటాడు ఆ టైంలో.